Hi VS, welcome to MARKETMADDY. వచ్చే వారం NIFTY, BANKNIFTY ఎలా పర్ఫామ్ చేస్తా అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. దానికి సపోర్టింగ్ కనెక్టెడ్ స్టాక్స్ ఎలా ఉంటాయి, ఎలా పర్ఫామ్ చేయబోతున్నది, దాంట్లో స్టాక్ డీటెయిల్ లెవెల్స్ ఇచ్చున్నాను ఈ వీడియోలో, మీరు చెక్ చేసుకోవచ్చు. అది ఎలా ఉంటుంది అనేది, అది టీసీఆర్ క్రాస్ అయితే ఎక్కడ వెళ్తుంది, టీసీఆర్ బ్రేక్ అయితే ఏ లెవెల్స్కి వెళ్తుంది, ఏ లెవెల్ దగ్గర నుంచి పాసిబుల్ రివర్సల్ ఉంటుంది అనేది ఆ లెవెల్స్ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను మీకు. దీంట్లో ఈ లెవెల్స్ ఇచ్చున్నాను, మీరు ఆ లెవెల్స్ బేస్ చేసుకున్నా మీరు ట్రేడ్ చేసుకోవచ్చు. సో ప్రతిసారి కొత్త సంవత్సరం మొదలంగానే ఏమవుతుందంటే ఇయర్ MARKET CRASH ఉంటుంది అని చెప్పి అనేది యూట్యూబర్స్ వీడియోలు పెడుతూ ఉంటారు, చాలామంది పెడుతుంటారు, అన్ని లాంగ్వేజ్లో పెడుతుంటారు. అది క్రాష్ మార్కెట్లో జస్ట్ లైక్ that ఎలా జరుగుతుంది అని నాకు ఇప్పటివరకు అర్థం కాదు. ఎందుకంటే MARKET CRASH రావాలంటే ఒకటి ప్రపంచ యుద్ధం జరగాలి, లేదంటే ఏదో భయంకరంగా అంటే వెరీ బ్యాడ్ కొలాప్సింగ్ న్యూస్ ఏమైనా రావాలి, అంటే సడన్గా టోటల్ కంపెనీస్ ఏమైనా కొలాప్స్ అయిపోయి, లేదా పెద్ద పెద్ద బ్యాంక్స్ ఏమైనా కొలాప్స్ అయిపోయి, ఇటువంటివి ఏమైనా జరిగితే అప్పుడు రావాలి. కానీ ఇటువంటివి జరిగినా సరే మనకేం పెద్ద ఫరకేం పట్టడం లేదు, తేడా ఏం రావటం లేదు. ఎందుకని చెప్పంటే ఒక 1.5 ఇయర్ ముందు, 2 ఇయర్స్ ముందు ఒక బ్యాంకు ఇలానే ప్రాబ్లం ఉందని చెప్పినది చాలా పెద్ద ఇష్యూ అయిపోయి మార్కెట్ అయిపోయింది, 2008కి వెళ్ళిపోయింది, కొలాప్స్ అయిపోతున్నది అని చెప్పి చాలామంది ఆల్రెడీ అప్పుడు సేమ్ యూట్యూబర్స్ ఎవరైతే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నారో వీళ్ళే కుప్పలు కుప్పలు వీడియోస్ పెట్టేశారు, ఇలా కొలాప్స్ అయిపోతున్నది అని చెప్పని. సో కొలాప్స్ అవ్వాలి అని చెప్పంటే దానికి స్పెసిఫిక్గా రీజన్ ఉండాలి. అండ్ ఒక 10 సంవత్సరాల ముందు స్టాక్ మార్కెట్ కండిషన్కి ఇప్పుడు స్టాక్ మార్కెట్ కండిషన్కి చాలా తేడా ఉంది. ఒక 15 సంవత్సరాల ముందు కండిషన్కి ఇప్పుడున్న కండిషన్కి అయితే చాలా తేడా ఉంది. ఇప్పుడు చాలామందికి అవేర్నెస్ బాగా పెరిగిపోయింది, చాలామంది పార్టిసిపేషన్ బాగా పెరిగిపోయింది. సో కుప్పకూలడం అనేది జస్ట్ లైక్ that అంత ఈజీ కాదు. ఎవరైనా ప్రిడిక్షన్ చేస్తున్నారని చెప్పంటే వాళ్ళు ఏమైనా ఒక 20 ఏళ్ల ముందు ఏమైంది, ఒక 10 ఏళ్ల ముందు ఏమైంది, హిస్టారికల్ డేటా తీసుకునేది ఆ చార్ట్స్ చూసి ఇలా కొలాప్స్ అవ్వచ్చు అని చెప్పాను. కానీ 20-30 ఏళ్ల ముందు వాతావరణం ఎట్లా ఉంది, అసలు 20-30 ఏళ్ల ముందు అసలు ఫోనే లేదు, సెల్ ఫోనే లేదు, 20 ఇయర్స్ ముందు సెల్ ఫోనే లేదు. ఇప్పుడు చూస్తే ఈవెన్ ఆటో రిక్షా వాడికి ప్లస్ కూలి పని చేసుకునేవాడు కూడా వాడు సెల్ ఫోన్ పెట్టుకుని మాట్లాడుతున్నాడు. ఇంకా ఈ కండిషన్లో ఉన్నప్పుడు మార్కెట్ సడన్గా కుప్పకూలాలి అంటే there is only ఒకటే ఒక ఛాన్స్, ఇంకా భారీగా ఏదైనా పెద్ద కంట్రీల మధ్య యుద్ధం రావాలి, అదే చైనా అమెరికా మధ్య యుద్ధం రావాలి, అటువంటిది ఏదైనా భయంకరమైన ఇన్సిడెంట్ జరిగితే తప్ప మార్కెట్స్ వన్స్ ఫర్ ఆల్ కుప్పకూలిపోవడం అంటూ అది జరిగే ఛాన్స్ చాలా తక్కువ ఉంటుంది, అసలు అవకాశమే లేదు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నార్మల్ ఏంటంటే ఈ సెల్లింగ్ ఎలా జరుగుతుందంటే ఇప్పుడు ఇండియా ఇది మన మార్కెట్స్ బాగా పైకి వచ్చున్నాయి, హైకి వచ్చున్నాయి. సో మన మార్కెట్స్ నుంచి ఇప్పుడు ఏ మార్కెట్స్ అయితే ఎస్పెషల్లీ ఈ ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉంటారో, ఈ ఎఫ్ఐ ఇన్వెస్టర్స్, మనది ఆల్రెడీ ఒక హైకి వచ్చింది కదా, ఇక్కడ ప్రాఫిట్ బుక్ చేసుకునేది వేరే కంట్రీలో ఎక్కడైతే లోయెస్ట్ ఉందో ఆ లోయెస్ట్ మార్కెట్లో ఉన్న దాంట్లో వాళ్ళు పంపించేయడం మొదలు పెడతారు, ఇన్వెస్ట్ చేయడం మొదలు పెడతారు. ఈ రీసైక్లింగ్ వాళ్ళు చేస్తూ, అంటే వాళ్ళు సైక్లింగ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న అమౌంట్స్ అయితే ఏంటి, ఫండ్స్ అయితే ఏంటి, వాళ్ళు డిప్లాయ్ చేసే సిస్టంలో అలా ఉంటుంది. ఫస్ట్ మన దగ్గర లో ఉన్నప్పుడు మన దగ్గర ఇన్వెస్ట్ చేస్తారు, పైకి తీసుకుపోయేదను పైన ఉన్నప్పుడు ఎగ్జిట్ అయిపోతారు. ఎగ్జిట్ అయిపోతే మళ్ళీ ఎక్కడ కంట్రీలో లో ఉందో అక్కడికి ఎక్కువ ఫండ్స్ డిప్లాయ్ చేస్తుంటారు మోస్ట్ ఆఫ్ the investors చేసేవాళ్ళు. అది ఇంతకుముందు ఏంటంటే దాని ఇంపాక్ట్ చాలా భయంకరంగా ఉండేది. ఇటువంటి టైంలో ఉన్నప్పుడు చాలా ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉండేది. ఎందుకంటే అప్పట్లో కీ ఇన్వెస్టర్స్ ఓన్లీ ఎఫ్ఐఎస్ఏ ఉంటారు కాబట్టి వాళ్ళు వాళ్ళు అమ్మేయంగానే కొలాప్స్ అయిపోయేది. ఇప్పుడు అంత సీన్ లేదు. ఎందుకంటే ఇప్పుడు డిఏ డొమెస్టిక్ ఇన్వెస్టర్స్ ఉన్నారు, ప్లస్ హెచ్ఎన్ఐస్ ఉన్నారు, ప్లస్ రీటైలర్స్ చాలామంది ఉన్నారు. సో రీటైలర్స్తో అంత ఈజీ కాదు జస్ట్ లైక్ that collapse అయిపోయేదానికి, కుప్పకూలిపోయేదానికి, కొలాప్స్ అయిపోయేదానికి. ఎందుకంటే మనం చెక్ చేసుకుంటే ఇప్పుడున్న మార్కెట్ కండిషన్ 21,700 దగ్గర ఉన్నాం మనం. దీంట్లో ఒక 10% వేసుకున్నాం అనుకోండి, ఎంత ఉంటుంది, ఒక 2,000 కింద పోతుంది. కానీ 10% మనకు 19,300 ఒక 1.5 మంత్ ముందు నేను మీకు ఒక క్రూషియల్ లెవెల్ 19,372 అని నేనే చెప్తూ వస్తున్నాను. అక్కడి నుంచి చూడండి 20,372 వచ్చింది, 21,372 వచ్చింది, అండ్ 20,700 21,700 దగ్గర ఉంది మీకు ఇప్పుడు. అంటే దగ్గర దగ్గర 2,300 పాయింట్లు నేను లాస్ట్ టైం చెప్పిన దగ్గర నుంచి పెరిగింది మీకు ఆల్రెడీ. ఇది NIFTY అంత పెరిగింది అని చెప్పంటే ఇప్పుడు మ్యాక్సిమం వెళ్తే ఎంత వెళ్తుంది, ఒక 10% పెరిగింది పడింది అనుకోండి, అది 19,200 300 దగ్గరికి వెళ్తుందేమో అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. అది కుప్పకూడడం కాదు కదా. కుప్పకూడడం అంటే ఏంటంటే 800 ఇంతకుముందు జరిగిన 2008 ఇన్సిడెంట్లో కానీ అంతకుముందు జరిగిన ఇన్సిడెంట్లో కానీ అది ఏ 800 8,000 దగ్గర ఉన్నది 3,000కి రావడం అలా జరిగింది. అంటే 40% 50% అలా పడిపోతే ఏమైనా కుప్పకూలింది అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం 21,000 దగ్గర ఉన్నాం, మనం 21,700. ఇది కానీ కుప్పకూలడం అంటే ఏంటంటే ఒక 40% పడిపోతే, అంటే ఏ 13,000 14,000 దగ్గరికి కానీ మనం వెళ్తే అప్పుడు కుప్పకూలిందే అని అనుకోవచ్చు. కానీ అసలు అంతవరకు వెళ్ళే ఛాన్స్ ఉంటుందా అని నేను అనుకోవటం లేదు. కానీ అందులో ఈ నెక్స్ట్ 3-4 మంత్స్లో అయితే అసలు ఉండదు. ఎందుకంటే మోస్ట్ ప్రాబ్లీ నార్మల్ ఏంటంటే ఈ బీజేపీ ఎలక్షన్స్ వచ్చే ముందు ఏంటంటే మోస్ట్ ఆఫ్ the markets ఒక అప్ ట్రెండ్కే వెళ్ళేదానికి ట్రై చేస్తూ ఉంటాయి. ఎస్పెషల్లీ మన మార్కెట్లో, I'm talking about Indian markets. ఎందుకంటే BJP is facing country wide election కాబట్టి మార్కెట్ని పైకి లిఫ్ట్ చేసేదానికి ట్రై చేస్తూ ఉంటారు. అది మోస్ట్ ప్రాబ్లీ మీకు ఇంకేమైనా మ్యాక్సిమం జరిగితే, ఒక రివర్సల్స్ అంటూ జరిగితే ఈ జనవరి ఎండింగ్ తర్వాత బడ్జెట్ ఉంటుంది కాబట్టి దాని తర్వాత ఏమైనా రివర్సల్ ఉంటుందేమో తెలియదు, కానీ అక్కడి నుంచి ఏమైనా రివర్సల్ ఒక 5-6% ఉంటుందేమో, 10% ఉంటుందేమో, కానీ అందుకనే కుప్పకూలిపోయి మార్కెట్ కొలాప్స్ అయిపోయేంత సీన్ అసలు లేదు. కానీ మీరు ఈ నేను రోజు మెన్షన్ చేస్తున్న ఈ 8 to 10 stocks ఏదైతే ఉన్నాయో ఈ 10 స్టాక్స్ అని కానీ మీరు కానీ నేను ఇచ్చే స్టాక్స్ ట్రెండ్ లెవెల్స్ కానీ ఫాలో అవుతూ ఉంటే మీరు ఎవడు ఎన్ని స్టోరీలు చెప్పినా సరే, ఎవరు ఎన్ని వీడియోస్ పెట్టినా సరే, ఎవరు ఎన్ని కొలాప్స్ అయిపోతుంది మార్కెట్ అన్నా సరే అసలు మీకు భయం అనేదే ఉండదు. మీరు అసలు ఎవరిని పట్టించుకోరు. You will not bother for anybody. In fact you can coolly show your middle finger to the people who put such type of ఇది వీడియోస్ పెట్టే వాళ్ళకి సింపుల్గా మీరు జస్ట్ ఇగ్నోర్ చేస్తారు. ఎందుకంటే మీకు తెలుసు ఏ స్టాక్స్ అయితే మీకు కీ ఉన్నాయో, ఏటి వల్ల అయితే పడబోతున్నదో మార్కెట్, ఏటి వల్ల అయితే పెరగబోతున్నదో మార్కెట్, వాటి ట్రెండ్ లెవెల్స్ ఏంటి అనేది మీకు కానీ ఐడియా ఉంటే మిమ్మల్ని ఎవరు డిస్టర్బ్ చేయలేరు. మీరు జస్ట్ హ్యాపీగా you can do your trading. మేము మా ఛానల్ ఉన్నంత వరకు మేము వారం వారం బేసిస్ మీకు ఇస్తూ ఉంటాం. ఈ వారం ఏమవుతుంది, నెక్స్ట్ వీక్ ఏమవుతుందని ఇవి మాత్రమే చెప్తూ ఉంటాం. వాటిని బేస్ చేసుకొని మీరు ఫాలో అవుతూ ఉంటే మీకు ఏ విధమైన ఇబ్బంది ఉండదు. ఒకవేళ డౌన్ ట్రెండ్ మొదలైనా సరే always MarketMaddy is there to guide you. Market కుప్పకూలిపోతున్నది అని చెప్పని, market is going to collapse అని తప్పకుండా మేము చెప్తాము. ఏ లెవెల్స్ నుంచి బ్రేక్ అవుతుంటే ఏమవబోతున్నది అనే దానికి మరి మా మా company, my channel is always there to guide you. What is the key trend level, అక్కడి నుంచి బ్రేక్ అయితే ఏ లెవెల్కి వెళ్తుంది, ఏ లెవెల్కి వెళ్తుంది, ఈ మినిమం గైడెన్స్ అయితే మేము ఇస్తాం. కానీ ఒకటైతే చెప్పగలం, డైరెక్ట్గా ఒకే ఒకసారి కుప్పకూలిపోయి మార్కెట్ 21,000 దగ్గర నుంచి లోయర్ సర్క్యూట్ టచ్ అవడాలు అటువంటి జరగాలి అని చెప్పంటే అది అబ్నార్మల్ న్యూస్ రావాలి. లైక్ ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ మీద అటాక్లు కానీ, లేదంటే ఇంకేదైనా భయంకరమైన వార్ న్యూస్ కానీ ఇటువంటి వస్తే తప్ప మార్కెట్ అంత ఈజీగా జస్ట్ లైక్ that collapse కాదు. హార్డ్లీ 2-3% కరెక్షన్స్ అనేవి very common in the market. కానీ ఏంటంటే కొంతమందికి ఉంటుంది అదొక పర్వర్టెడ్ సాటిస్ఫాక్షన్ అంటారు చూసారా. సబ్స్క్రైబర్స్ ఉన్నారంటే వాళ్ళకి ధైర్యం చెప్పకుండా వాళ్ళు ఎప్పుడు భయపెడుతూ ఉండడం, వాళ్ళు ఎప్పుడు టెన్షన్లో పెడుతూ ఉండడం, వాళ్ళు ఎప్పుడు ఏదో ఒక విధంగా ఇబ్బంది పెడుతూ ఉండడం, ఆ ప్రాసెస్లో వాళ్ళకి ఏమైనా సంతోషం వస్తుందో నాకు తెలియదు. కానీ నాకు తెలిసి అయితే మార్కెట్ కుప్పకూలి కావడాలు ఇటువంటివి అయితే జరిగే ఛాన్స్ చాలా తక్కువ ఉంటుంది. అందులో మన ఎలక్షన్స్ ఏ ఏప్రిల్లోనో మార్చిలోనో ఉన్నాయనుకోండి, అంతవరకు అయితే మార్కెట్ సడన్గా మైనస్ అంటే ఇప్పుడున్న దానికి ఒక 5-6 వేల పాయింట్లు NIFTY కింద పడిపోయే ఛాన్స్ అసలు ఛాన్స్ చాలా తక్కువ ఉంటుందని నేను అనుకుంటున్నాను. This what I feel about general markets. ఎందుకంటే ఎవరో నన్ను అడుగుతూ ఉంటారు, ఎవడో వీడియో పెడతాడు పనికిమాలినోడు, వాళ్ళు నన్ను అడుగుతారు ఇదేంది మార్కెట్ ఏమైనా అయిపోతుందని చెప్పని. వాళ్ళకి ఒకరికి ఎక్స్ప్లెయిన్ చేయలేను కదా, ఇటు చాలామంది చాలా ఛానల్స్ ఫాలో అవుతుంటారు. అందుకని జనరల్గా ఒకసారి దీని మీద ఒపీనియన్ చెప్దామని చెప్తున్నాను. This is my opinion. ఈ వారం ఎలా ఉంటుంది అనేది చెక్ చేసుకుందాం. మన Nifty, bank Nifty, Nifty stocks, bank Nifty stocks ఎలా ఉన్నాయో చెక్ చేసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ మనం NIFTY చూసుకుందాం. NIFTY క్లోజ్ అయింది మొన్న ఫ్రైడే రోజు 21,731 దగ్గర క్లోజ్ అయింది. సో యాక్చువల్లీ దాని టీసీఆర్ వచ్చి 21,000, టీసీఆర్ కాదు ఇంకా కీ లెవెల్, టీసీఆర్ కన్నా కీ లెవెల్ అది 21,435. దానిపైన ఉంటే మనకు అప్ ట్రెండ్, దాని కింద ఉంటే డౌన్ ట్రెండ్. దానిపైన ఉంటే ఎక్కడికి వెళ్ళాలి? 21,435 అది దాటింది. 21,695 ఇది కూడా దాటింది. ఇది నెక్స్ట్ వెళ్ళాల్సింది ఇప్పుడు 21,731 దగ్గర ఉంది. ఇప్పుడు అది కానీ రేపు కానీ అప్ ఓపెన్ అయితే మీకు రేపు 1వ తారీఖు అప్ ఓపెన్ అయితే మీకు వెళ్ళాల్సింది ఎక్కడికి వెళ్తుంది? 21,932, 934. అది కూడా దాటింది అనుకోండి 22,000 క్రాస్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. అది 21,934 క్రాస్ అయిందంటే మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి సెల్ చేసేదానికన్నా, ఎందుకంటే అక్కడి నుంచి స్పీడ్ బాగా పెరుగుతుంది మార్కెట్కి పైకి వెళ్ళేదానికి. సో అందుకని 21,934 వరకు వెళ్తుందా లేదో చూసుకోండి. ఒక రివర్స్ అని అనుకుందాం, రేపు మార్నింగ్ రివర్స్ అనుకుందాం, 19,731 దగ్గర ఉంది. అది బ్రేక్ అవ్వాలంటే 21,695 బ్రేక్ అవ్వాలి మనకి. సారీ 19,000 21,731 దగ్గర ఉంది. 21,695 కానీ బ్రేక్ అయితే అది మళ్ళీ కిందకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. ఎక్కడి వరకు అంటే 21,435 ఆ కీ లెవెల్ దగ్గరికి వస్తుంది. సో అది వెళ్తుందా లేదా అన్నది మీరు చెక్ చేసుకోవాలి. సో రేపు ఎక్కడ ఓపెన్ అవుతుంది అన్నది మీకు క్వశ్చన్, దాన్ని బేస్ చేసుకొని మీరు ట్రేడ్ డెసిషన్స్ తీసుకోవాలి. ఒకవేళ 21,435 కూడా బ్రేక్ అయితే నేను ఆల్రెడీ కింద లెవెల్స్ ఇచ్చినాను, it will go down to అని చెప్పి లెవెల్స్ ఇచ్చినాను. మ్యాక్సిమం వెళ్తే ఈ టైప్ ఆఫ్ లెవెల్స్ వరకు వెళ్ళే ఛాన్స్ ఉంటుంది, కానీ అంతకన్నా లెవెల్స్ వెళ్ళే ఛాన్స్ చాలా తక్కువ ఉంటుంది. ఇది మీరు చెక్ చేసుకోవాల్సి ఉంది. ఇప్పుడు ఫస్ట్ మనం ఇన్ఫ్లుయెన్స్ చేసే స్టాక్స్ చెక్ చేసుకుందాం. ఇప్పుడు NIFTY పెరగాలన్నా తగ్గాలన్నా మీ అందరికీ తెలిసిందే, నాకు తెలిసి మా ఛానల్ ఫాలో అయ్యే అందరికీ తెలుసు, Reliance, Infy, TCS, HDFC bank, ICICI bank ఈ ఐదు పెరిగితేనే NIFTY పెరగడం కానీ కుప్పకూలడం అయితే ఏమిటి, వాళ్ళు చెప్పే స్టోరీస్ ఏదైనా సరే జరగాలంటే ఇవి పడాలి ముందు. సో ఇప్పుడు రిలయన్స్ ఎక్కడ క్లోజ్ అయింది నిన్న? 2584 దగ్గర క్లోజ్ అయింది. దాని కీ లెవెల్ వచ్చేది 2496, ఇది అప్ ట్రెండ్లో ఉంది ఇప్పుడు రిలయన్స్. సో అదే రిలయన్స్ అబోవ్ 2496 దాటితే it will go to 25,555కి వెళ్ళాలి, తర్వాత 2588కి వెళ్ళాలి. ఇప్పుడు అక్కడ ఉంది. అది కానీ దాటితే అది 2630కి వెళ్తుంది. అంటే 2630 దాని 52 వీక్స్ అయ్యి మోస్ట్ ప్రాబ్లీ మండే కానీ ట్యూస్డే కానీ వెళ్తుందేమో అని నేను అనుకుంటాను. మీరు కూడా చెక్ చేసుకోండి. అది వెళ్తే NIFTY కొంచెం పెరిగే ఛాన్సే ఎక్కువ ఉంటుంది, అది చెక్ చేసుకోండి. ఒకవేళ 2496 కానీ బ్రేక్ అయితే అది కిందకి ఏ లెవెల్స్కి వెళ్తుంది అనేది నేను ఆల్రెడీ మీకు లెవెల్స్ ఇచ్చున్నాను, 2437 ఇవి ఇచ్చున్నాను. ఈ లెవెల్స్కి వెళ్తుంది. ఇది మీకు నేను ఎందుకంటే up side down side levels ఇస్తున్నాను, సో that మీకు ఈ స్టాక్స్ మీద క్లారిటీ ఉంటుందనే ఉద్దేశంతో ఇస్తున్నాను. ఎవ్రీ వీక్ మనం ఇలాగే రివ్యూ చేసుకుందాం, అది ఎక్కడుంది, ఎక్కడి నుంచి వెళ్తున్నది, ఏ పొజిషన్లో ఉందో చెక్ చేసుకుందాం. ఇది అబౌట్ రిలయన్స్ సంబంధించింది. ఇప్పుడు ఇన్ఫీ చెక్ చేసుకుందాం. ఇన్ఫీ క్లోజ్ అయింది 1542 దగ్గర క్లోజ్ అయింది. దాని కీ లెవెల్ ఏదైతే ఇంపార్టెంట్ లెవెల్ ఉందో అది 1568. అది దాని బ్రేక్ దానికన్నా కింద ఉంది కాబట్టి డౌన్ ట్రెండ్లో ఉంది. ఇప్పుడు మనం డౌన్ సైడ్ లెవెల్స్ చెక్ చేసుకుంటే 1556 అది కూడా బ్రేక్ అయింది. 1521 దగ్గరికి వెళ్ళాలి, అది నిన్న మొన్న వెళ్ళినట్టుంది. దాని తర్వాత 1500 అక్కడికి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఒకవేళ అది కానీ రివర్స్ వచ్చి కానీ 1568 కానీ క్రాస్ అయింది అంటే అది 1580, 1616, 1644 ఉంది. ఇది వీటికి up side down side levels నేను ఇచ్చున్నది. ఇది మీరు ట్రాక్ చేసుకోండి. రేపు ఎక్కడ ఓపెన్ అవుతుందని చెక్ చేసుకొని, ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ క్రాస్ అవుతుందా బ్రేక్ అవుతుందా చెక్ చేసుకొని దాని నెక్స్ట్ లెవెల్ ఏదనేది ఇక్కడ ఇన్ఫీలో ఉంటుంది, చెక్ చేసుకోండి. ఇప్పుడు టీసీఎస్ చెక్ చేసుకుందాం. టీసీఎస్ క్లోజ్ అయింది ఫ్రైడే రోజు 3793 దగ్గర క్లోజ్ అయింది. దాని కీ లెవెల్ వచ్చేది 3858. అది కానీ దానిపైన కానీ ఉంటే పైన లెవెల్స్ ఎక్కడికి వెళ్తుంది ఇచ్చున్నాను. కానీ as of now it is down, దానికన్నా కింద ఉంది కాబట్టి అది డౌన్ సైడ్ ఎక్కడికి వెళ్తుంది అనేది మనం చెక్ చేసుకుంటే 3828 బ్రేక్ అయింది. 3743 అది నిన్న మొన్న టచ్ అయిందేమో చెక్ చేసుకుందాం. టచ్ కాకపోతే ఓపెన్ కానీ ఫ్లాట్గా ఓపెన్ అయ్యి ఓపెన్ బ్రేక్ అయితే మీకు 3743కి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. ఓపెన్ కానీ రేపు ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ అబోవ్ కానీ ఉంటే మీకు 3824 28కి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇది చెక్ చేసుకోవాల్సింది మీరు down side levels. Up side levels వచ్చేది అది నేను ఏదైతే కీ లెవెల్ అని చెప్తున్నానో 3858 అది కానీ క్రాస్ అయితేనే దానికి అప్ ట్రెండ్ మొదలవుతుంది. అది కానీ క్రాస్ అయింది అంటే డైరెక్ట్గా 4000కి వెళ్ళే ఛాన్స్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మీరు రేపు టీసీఎస్ చెక్ చేసుకోండి. సో ఈ మూడు స్టాక్స్ లెవెల్స్ ఏదైతే మీకు ఐడియా ఉంటుందో ఈ మూడు స్టాక్స్ని బేస్ చేసుకొని మీరు NIFTY మూమెంట్ని అసెస్ చేసుకోవాల్సి వస్తుంది, NIFTY మూమెంట్ని. సో ఈ మూడు స్టాక్స్ రేపు ఓపెన్ ఎక్కడ ఓపెన్ అయినాయి, ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ అబవ్ ఉందా ఓపెన్ బిలో ఉందా చెక్ చేసుకొని మీరు ట్రేడ్ డెసిషన్స్ తీసుకోండి. ఇప్పుడు BANKNIFTY చెక్ చేసుకుందాం. BANKNIFTY క్లోజ్ అయింది 48,292 దగ్గర క్లోజ్ అయింది. అండ్ దాని కీ లెవెల్ వచ్చేది ట్రెండ్ చేంజ్ లెవెల్ వచ్చేది 48,017. ఆల్రెడీ మీకు చెప్తూ వస్తున్నాను. గత వారం రోజుల నుంచి 10 రోజుల నుంచి మన వీడియోలో మీకు రెగ్యులర్గా వినిపించేది ఇదే లెవెల్. మొన్న కూడా చాలాసేపు అక్కడ ఆగి ఆగి పైకి మూవ్ అవ్వడం మొదలుపెట్టింది, అది పైకి వెళ్ళింది. ఇప్పుడు అప్పే ఉంది కాబట్టి అది రేపు కానీ అప్ కానీ ఫ్లాట్ కానీ ఓపెన్ అయ్యి ఓపెన్ అబవ్ కానీ ఉంటే మీకు వెళ్ళేది 48,628, 49,188 అలా పైకి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. అది 50,000కి వెళ్తుందా లేదా అనేది తర్వాత ఇష్యూ. యాజ్ ఆఫ్ now అయితే 49,188కి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇది అబౌట్ జనరల్గా దీనికి సంబంధించింది ఈ రెండు లెవెల్స్. కానీ బ్రేక్ అవ్వాలి అంటే మీకు 48,070 బ్రేక్ అవ్వాలి. నిన్నలో ఆల్మోస్ట్ 48,096 వరకు ఎంతవరకు వెళ్ళింది. ఒకవేళ రేపు కానీ ఇది కానీ బ్రేక్ అయింది అనుకోండి, మీరు కూల్గా దాన్ని సెల్ చేసుకొని 47,884, 47,699, 47,500 ఈ లెవెల్లో మీకు కిందకి ట్రాక్ తెలుస్తుంటుంది. What we are giving is almost track. పైకెళ్తే ఎక్కడ నెక్స్ట్ రైల్వే స్టేషన్ రైలుకి స్టాప్స్ ఉన్నట్టు మీకు నెక్స్ట్ స్టాప్స్ ఎక్కడ ఉంటాయనేది లెవెల్లో నేను మీకు ట్రాక్ ఇస్తున్నాను. Watch this track of Nifty, bank Nifty. So దీనికి సంబంధించిన స్టాక్స్ కండిషన్స్ చెక్ చేసుకుందాం, అవి ఎలా ఉన్నాయని చెప్పని. ఇప్పుడు హెచ్డిఎఫ్సి బ్యాంక్ చెక్ చేసుకుందాం. HDFC bank is key stock for bank Nifty కదా, దానికి మెయిన్ అదే చాలా హెవీ వెయిట్ ఉండేది. దాని కండిషన్ చెక్ చేసుకుందాం మనం, అది ఎలా ఉందని చెప్పని. అది క్లోజ్ అయింది మీకు 1709 దగ్గర క్లోజ్ అయింది ఫ్రైడే రోజు. ఫ్రైడే రోజు అది 1709 దగ్గర క్లోజ్ అయింది. అది దాని కీ లెవెల్ వచ్చేది 1661. అక్కడి నుంచి దగ్గర దగ్గర ఎంత పెరిగింది చూడండి, ఒక 50 రూపాయల వరకు పెరిగిపోయింది. సో హెచ్డిఎఫ్సి బ్యాంక్ దాని పైన ఉంది కాబట్టి అది కానీ రేపు కానీ ఓపెన్ కానీ అప్ ఓపెన్ అయ్యి దానికన్నా కానీ పైన కానీ అంటే 1711 1711 లెవెల్ ఉంది కదా, అది కానీ క్రాస్ అయితే అది 52 వీక్ హైకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. దాని 52 వీక్స్ హై వచ్చేది 1757 ఎంత ఉంది, మీరు క్రాస్ చెక్ చేసుకోండి. నాకు గుర్తున్నంత మటుకు నేను పెడుతున్నాను, వెరిఫై కూడా చేసుకోలేదు, మీరు చెక్ చేసుకోండి. తర్వాత మీరు హెచ్డిఎఫ్సి బ్యాంక్ 1661 బ్రేక్ అయిందంటేనే మీకు దానికి జనరల్గా ఓవరాల్ మార్కెట్కి మనకు డౌన్ ట్రెండ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. Are especially bank NIFTY కి డౌన్ ట్రెండ్ వచ్చేది ఓన్లీ 1661 బ్రేక్ అయితేనే డౌన్ ట్రెండ్ వస్తుంది. ఇది జనరల్గా అబౌట్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ సంబంధించింది. ఐసిఐసిఐ బ్యాంక్ చెక్ చేసుకుందాం. ఐసిఐసిఐ బ్యాంక్ ఓపెన్ అయింది, మొన్న క్లోజ్ అయింది 996 డౌన్లో క్లోజ్ అయింది, డౌన్ బై 11 రూపీస్ అంత క్లోజ్ అయింది. అది దాని కీ లెవెల్ వచ్చి 1032, దానికన్నా కింద ఉంది కాబట్టి అది డౌన్ ట్రెండ్లో ఉంది. అది 993 దాని కింద ఉంది కాబట్టి మనం చెక్ చేసుకుందాం ఇప్పుడు డౌన్ ట్రెండ్ ఎక్కడ ఉందని చెప్పి. 1032 బ్రేక్ అయింది, 1022కి వచ్చింది, 1022 నుంచి 10999కి వచ్చింది, అది కూడా బ్రేక్ అయింది. 993 996 దగ్గర ఉంది, అది 993 వరకు వెళ్ళాలి. కానీ by any chance by 993 down open అయ్యి అక్కడి నుంచి కానీ బౌన్స్ బ్యాక్ అయిందంటే అది మళ్ళీ వెనక్కి వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది, చెక్ చేసుకోండి. 993 is a bouncing level. అక్కడి నుంచి కానీ అది బౌన్స్ అయిందంటే BANKNIFTY చాలా ఫాస్ట్గా బౌన్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అది 993 బ్రేక్ అయితే ఇంకా కిందకి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ముందు ఇక్కడ వరకు అయితే చెక్ చేసుకోండి, 993 వరకు చెక్ చేసుకోండి. ఇది అబౌట్ NIFTY కి ఐసిఐసిఐ బ్యాంక్ సంబంధించింది. అది BANKNIFTY వెయిటేజ్ స్టాక్, అది చాలా ఇంపార్టెంట్ స్టాక్, అది దాన్ని వాచ్ చేసుకోండి ఇప్పుడు లెవెల్స్లో.
ఇప్పుడు యాక్సిస్ బ్యాంక్ చెక్ చేసుకుందాం. యాక్సిస్ బ్యాంక్ క్లోజ్ అయింది మీకు 1102 దగ్గర క్లోజ్ అయింది. దాని కీ లెవెల్ వచ్చి దాని ట్రెండ్ చేంజ్ లెవెల్ వచ్చి మీకు 1120, దాని ట్రెండ్ చేంజ్ లెవెల్ అది 1120 పైన ఉంది, పైన ఉంటే అప్ ట్రెండ్, 1120 కింద ఉంది కాబట్టి యాజ్ ఆఫ్ now down ట్రెండ్లో ఉంది. దాని డౌన్ ట్రెండ్ లెవెల్స్ వచ్చేది 4 ఒకట్లు అంటే 441111, తర్వాత 1087, 1080. ఇప్పుడు అది క్లోజ్ అయింది 1102 దగ్గర ఉంది కాబట్టి రేపు మార్నింగ్ ఎక్కడ ఓపెన్ అవుతుందో చెక్ చేసుకోండి. రేపు బై ఎనీ ఛాన్స్ 1120 కానీ క్రాస్ అయింది అని చెప్పంటే పైకి వెళ్తుంది. ఒకవేళ 111 ఓపెన్ కానీ బ్రేక్ కానీ అయితే 1087కి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది, చెక్ చేసుకోండి. ఇప్పుడు యాక్సిస్ బ్యాంక్ చెక్ చేసుకుందాం. యాక్సిస్ బ్యాంక్ క్లోజ్ అయింది మీకు 1102 దగ్గర క్లోజ్ అయింది. దాని కీ లెవెల్ వచ్చి దాని ట్రెండ్ చేంజ్ లెవెల్ వచ్చి మీకు 1120, దాని ట్రెండ్ చేంజ్ లెవెల్ అది 1120 పైన ఉంది, పైన ఉంటే అప్ ట్రెండ్, 1120 కింద ఉంది కాబట్టి యాజ్ ఆఫ్ now down ట్రెండ్లో ఉంది. దాని డౌన్ ట్రెండ్ లెవెల్స్ వచ్చేది 4 ఒకట్లు అంటే 441111, తర్వాత 1087, 1080. ఇప్పుడు అది క్లోజ్ అయింది 1102 దగ్గర ఉంది కాబట్టి రేపు మార్నింగ్ ఎక్కడ ఓపెన్ అవుతుందో చెక్ చేసుకోండి. రేపు బై ఎనీ ఛాన్స్ 1120 కానీ క్రాస్ అయింది అని చెప్పంటే పైకి వెళ్తుంది. ఒకవేళ 111 ఓపెన్ కానీ బ్రేక్ కానీ అయితే 1087కి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది, చెక్ చేసుకోండి. ఇక మనం last State Bank of India check చేసుకుందాం. SBIN ఇది క్లోజ్ అయింది 642 దగ్గర క్లోజ్ అయింది. దీని ట్రెండ్ లెవెల్ వచ్చేది ట్రెండ్ చేంజ్ లెవెల్ వచ్చి మనకి 647, దాని ట్రెండ్ లెవెల్ 642 దగ్గర క్లోజ్ అయింది. రేపు కానీ బై ఎనీ ఛాన్స్ అది ఓపెన్ కానీ అప్ ఓపెన్ అయ్యి 647 క్రాస్ అయితే మీకు అప్ ట్రెండ్ మొదలవుతుంది, లేదంటే డౌన్ ట్రెండ్లోకి వెళ్తుంది. డౌన్ ట్రెండ్కి వెళ్తే చూడండి అది 642 దగ్గర ఉంది కరెక్ట్గా. 647 బ్రేక్ అయితే దాని లెవెల్ వచ్చి 642, 628, 624, అది దాని డౌన్ సైడ్కి వెళ్ళే లెవెల్స్. ఇది మీరు ఈ లెవెల్స్ని ట్రాక్ చేసుకుంటే రేపు కానీ 642 అబోవ్ కానీ ఓపెన్ అయ్యి 642 అబోవ్ కానీ ఓపెన్ అయ్యి ఓపెన్ అబోవ్ కానీ ఉంటే అది 647 దాటుతుంది. అది కూడా దాటితే దానికి అప్ ట్రెండ్ మొదలయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇదే అబౌట్ జనరల్గా మనకి State Bank of India and BANKNIFTY stocks సంబంధించింది. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నది మా live option buy signal, buy sell signal tool and short strangle, short straddle sellers కోసం సంబంధించింది. ఈ టూల్ ఈరోజు ఎందుకు నెక్స్ట్ వీక్ అన్న దాంట్లో పెడుతున్నారంటే మార్కెట్ ఎంత వొలటైల్గా ఉన్నా, ఎంత పైకి వెళ్ళినా, ఎంత కిందకి వెళ్ళినా మీకంటూ ఒక డైరెక్షన్ క్లియర్గా సేవ్ చేసేది ఏదైనా టూల్ అంటూ ఉందంటే ఓన్లీ మా టూల్, మా MarketMaddy option buy sell signals tool ఒకటే మీకు గైడెన్స్ ఇస్తుంది, సేవ్ చేస్తుంది. అండ్ మిమ్మల్ని అంటే మిస్ఫైర్ కానివ్వకుండా మీకు ఇన్ the money మేము ఇచ్చే ఆప్షన్ బయింగ్ వచ్చి ఇన్ the money ఇస్తాం కాబట్టి మీకు out of the money trade చేసి టెంప్ట్ అయ్యి అనవసరంగా లూజ్ అయ్యే ఛాన్స్ లేకుండా మీకు డైరెక్ట్గా ఇన్ the మనీలోనే మీరు ట్రేడ్ చేసే అలవాటు చేసేదానికి మా టూల్ మీకు చాలా పనికొస్తుంది. మాది కంపల్సరీగా వాడండి, రెన్యూవల్ చేసుకోండి. Don't miss this tool. Coming డేస్లో చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఓన్లీ మా టూల్ ఒకటే చాలా కంఫర్టబుల్గా మీకు హెల్ప్ఫుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. దీన్ని చూసి మీరు ట్రేడ్ చేసుకోవచ్చు. So subscribe to MarketMaddy if you are happy with our content and subscribe to us. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.